పిల్ల బుర్రలు బుర్రలు పిల్ల అది.
పోతాం.
సార్ అడుగుతా పోతుంటారు పిల్లదానికి మాత్రం. అట్టుండగా అది వస్తుంది ఇంకా గిన్నెత్తుకొని.
అంటే అన్ని తినిపించకుండా వాడు ఒక్కడు తినిపిస్తే.
అది చెప్తా.
ఇప్పుడు తప్పించినాడు.
నర్సక్కను నిన్ను చిట్టిగాడు కనపడకుండా పోయినాడన్నావా? చిట్టిగాడు కనపడలేదు నిన్ను.
ప్రోగ్రామ్ ఇక్కడే అనమాట. ఇంకా పైన పెట్టుకొని ఇవ్వట్లేదు, ఆప్షన్ లేదంట. అందుకని మళ్ళీ కిందికి వచ్చి ఇలా కొండలో ప్లాన్ చేసుకున్నాము. మొత్తం ఒక రౌండ్ నాన్న చుట్టూ బాగుంది లొకేషన్ అంతా వంటలు చేసుకోవడానికి. బట్ కాకపోతే కొంచెం ఎండగా ఉంది వాతావరణం.
వదిన వాడు చూడు, కొండ రాయి ఎక్కినాడు వదిన.
దిగుతాలే కింద దిగునా, కింద పడతావు, దిగు.
అయితే మళ్ళీ పుల్లలు చూసుకోరు, ముందు పుల్లలు చూసుకోరే. ఆడే పెద్ద ఆవిడ దూరం లేదులే రాలి కాడికి.
ఓహో.
సన్న ఇప్పుడు సన్న ఇస్తారు వచ్చేసింది.
బాగుండే ఒట్టిగుండే.
వచ్చుకునేటివి ఇస్తారు. పుల్లతోనే ఇప్పుడు ఇబ్బంది. పుల్ల ఇంతే కనుక అయిపోయా పని. ఒక రన్నం పెట్టుకోరు.
బాగా ప్రశాంతమైన నీడ.
Hello friends, welcome to Swathi Varun. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఓకే, లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియోలోకి వెళ్ళే ముందు వన్ స్మాల్ రిక్వెస్ట్ ఏంటంటే, మన ఛానల్ ఎవరైనా సరే ఫస్ట్ టైం చూస్తూ ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. అండ్ అలాగే ఈ వీడియో మీకు నచ్చితే ఒక్క చిన్న లైక్ కొట్టడం మాత్రం అస్సలు మర్చిపోకండి ఫ్రెండ్స్. ఎందుకంటే మీరు కొట్టే లైక్ వలన మన వీడియో చాలామందికి రీచ్ అవుతుంది. డైలీ చెప్తున్నానని ఏమనుకోకుండా దయచేసి నా కోసం ఒక్క చిన్న లైక్ అయితే కొట్టేయండి. నా సైడ్ నుంచి ఒక చిన్న రిక్వెస్ట్ అనుకోండి. ఓకే, ఇప్పుడు మనం మన వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఈ వీడియో వచ్చేసి లాస్ట్ వీక్ సాటర్డే రోజు మేము పామ్లెట్ అయ్యకు పోయినప్పుడు షూట్ చేసిన వ్లాగ్ అనమాట. ఆ రోజు నుంచి నాకు దీన్ని అప్లోడ్ చేయడానికి ఈరోజు టైం కుదిరింది. మధ్యలో ఒక 5 డేస్ నాకు ఒక వీడియో వల్ల పెద్ద ఇష్యూ అయిపోయి నేను వీడియోస్ చేయడానికి కుదరక ఇవన్నీ ఇట్లా డిలే అయిపోయాయి అనమాట నాకు. ఆ రోజు వీడియోని ఈ రోజు ఇలా అప్లోడ్ చేస్తున్నాను అనమాట. మొత్తం కదా ఒక వారం గడిచిపోయింది అలాగా ఈ వీడియో కోసం. ఏం లేదు, మేము పామ్లెట్ అయ్యకి వెళ్ళిన రోజు లెంత్ ఎక్కువైందనేసి ఒక 3 పార్ట్స్గా డివైడ్ చేశాను అనమాట. ఇది ఏంటంటే మేము కోడి కోసుకొని వచ్చిన తర్వాత చుట్టూ అడవిలో మంచిగా ఒక పొయ్యి ఏర్పాటు చేసుకొని ఆ పొయ్యి మీద వంటలు చేసుకుంటూ ఫ్యామిలీ అంతా కూర్చొని కబుర్లు చెప్పుకుంటూ మేము వంటలన్నీ వండుకున్న తర్వాత ఒక చల్లని ప్రదేశంలో కూర్చొని తినడం అంటే మొత్తం ఒక చిన్న వ్లాగ్ లాగా షూట్ చేశాను అనమాట. నాకు మంచి కెమెరామ్యాన్ ఉన్నాడు కాబట్టి మంచిగా వీడియో అయితే వచ్చింది, లేదంటే వచ్చేది కాదేమో ఇంత నీట్గా. ఆ కెమెరామ్యాన్ ఎవరు అనుకుంటున్నాడో అదిగో వాడే అనమాట. మంచి కెమెరామ్యాన్ నాకు వాడు, వీడియోస్ బాగా చేస్తాడు మా మరిది.
ఓకే, వాయిస్ ఓవర్ ఇవ్వడం కంటే ఇలాంటి వీడియోస్ ఒరిజినల్ వాయిస్తో చూస్తేనే చాలా బాగుంటుంది. సో వీడియో కనుక మిస్ అవ్వకుండా ఫస్ట్ నుంచి ఎండ్ వరకు చూడండి. I hope ఈ వీడియో మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. నచ్చితే ఒక చిన్న లైక్ కొట్టడం మాత్రం అస్సలు మర్చిపోకండి. వీడియో ఎలా ఉంది ఏంట్లో కామెంట్లో షేర్ చేయడం అయితే అసలు మర్చిపోవద్దు. ఓకేనా? మన వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది, చూసి ఎంజాయ్ చేయండి. అందరూ ఎండాకాలంలో సారీ కార్తీక మాసంలో వనభోజనాలు చేస్తే మేము ఎర్రటి ఎండలో కూర్చొని వనభోజనాలు చేసినాం అనమాట. సో వ్లాగ్ అయితే మిస్ అవ్వకుండా చూడండి. ఓకేనా? వీడియో అయితే ఖచ్చితంగా నచ్చుతుందని అనుకుంటున్నాను. నచ్చితే ఒక చిన్న లైక్ కొట్టండి, వీడియో ఎలా ఉందో కామెంట్లో షేర్ చేయండి.
నానా
దొల్లుతారు పుచ్చకా దొల్లినట్టు కిందికి. ఏరా ఆయన మీద ఫోకస్ చేస్తావేమ్రా, నీకు ఇంకెవరు కనపడలేదురా. అదేదో ఇంట్రెస్ట్గా బుద్ధిగా తింటుంది అది.
అది నీకు విషయం తెలుసా, దాన్ని తినిపించాను నేను, తినలే.
తినదు, దానికే పెట్టాలా, దాని ముందర ఎవరికి ఈయన కూడా పెట్టకూడదు.
ఇప్పుడు మళ్ళీ మూతేసినాక తెరుచుకొని దాని కొద్ది అది తింటుంది
పెద్ద కచ్చ మనిషి అమ్మి,
ఏ నా దానికి వీరా
చూడు.
కన్నా కచ్చ మనిషి కాదు అమ్మి.
ఫోటోలు ఇంటికాడికి నాక.
లక్ష మంచి ఏమో కానీ
కుక్కుంటుంది రాదు నోట్లోకి.
ముందు పెట్టిన వాళ్ళకి పెట్టాలి.
పిల్ల ఇంట్రెస్ట్గా తింటుంది. ఇందరా
నన్నైతే గుర్తు పట్టుకొని ఉడకబెట్టి
బాబాయ్కి
నిన్ను సన్నదన్నది లేదు, దానికి నువ్వు ఒక బొమ్మ, దాని చేతిలో రోబో బొమ్మను, అది ఎట్ట ఆడితే అట్ట ఆడాలి నువ్వు. అది తిరిగితే తిరగాల, లేకపోతే లేదు.
అది తయారు చేసినందుకు.
పొలాలైతే పెట్టినట్టు అమ్ముకుందామని ఉందా?
షాప్ ఉంది అక్కడ.
ఏండి ఇదే? సరేమ్మా.
అంత లేయంటే పొలకం
చెప్పులు వేస్తాను.
ఆడ వచ్చే పిల్ల
దూరం
అయిపోతుందని చెప్పింది.
జాగ్రత్తలలో ఏస్తుంది పిల్ల.
ఇద్దమ్మా షాక్
ఇందురా
ఏయ్ తీమే.
పట్ట తెచ్చిన
జమ్మడెక్కడాలి
ఇంత పట్టా దమ్మడక్కడాలి, కాలిపోతుంది అది.
ఉందిలే.
ఇదేంది కారు ఇది?
అసలు కోడి కాలకూడదు, ఇంత నూనె గడ్డకు రావాలి.
ఒక రోజు అయితే కోడి గుడ్డు పెడితే గుడ్డు పెడితే చచ్చిపోయింది కోడి దెబ్బకి.
ఏం బొమ్మ చాలేమ్మా, అది ఫోన్ హీట్ ఎక్కుతుంది.
ఇప్పుడు తప్పించినాడు,
నీళ్ళు లేవే, బిందెలు లేవు.
నేర్పించినాడు మా చేసేది బాగా.
బొమ్మ నాలుగు పులి ఇట్టాడు వాళ్ళకు.
చూడు తప్పించేసినాడు వాడు తన కీల్ని.
కోస్తాడు కానీ ఒక్కోసారి ఏదో మొత్తం గబ్బులు లేపుతాడు.
ఈడ పోయి ఈడ
చుండీలతోటి లుంగీలతోటి దీనికి ఉయ్యాల కట్టి దీన్ని ఉయ్యాల వేసినాం, నిద్రపోతుంది బిడ్డ.
చూడు, ఇది చూడు, మా మామని అట్ట కూర్చోబెట్టేసినాడు చూడు. అది
ఏం చేద్దాం, తాత లుంగి ఇప్పాల్సి వచ్చింది లాస్ట్కి.
చూడు చూడు చూడు.
వాళ్ళ తాతని షెడ్డి మీద కూర్చోబెట్టి దీనికి లుంగి కట్టాల్సి వచ్చింది ఉయ్యాలకి. నిద్రపోయింది పిల్ల, ఏం చేయాలి, ఎండ సాగ కొడుతుంది పైన. ఒక చీరన్నా పెట్టుకొచ్చుకున్నాను కాదు నేను ఇంటికాడ నుంచి. ఒక చీర గుడ్డన పెట్టుకొచ్చిపోయి ఉంటే నేను ఈ తిప్పలు లేకుండా ఉండేది. చీర తెచ్చుకోకుండా వచ్చి ఈరోజు ఈ తిప్పలు.
ఈరోజు ఊళ్ళో దండి పని ఉంది. పొద్దున్నే అలగడ్డ పోయినట్టు తెచ్చుకుందాం అనుకున్నా, రాళ్ళు ఏర్పిద్దాం అనుకున్నాడు ఇసుక కాడ.
పొద్దున్నే పండగ.
రేపే ఆర్డర్.
ఫ్రెండ్స్, నిజంగా ఎప్పుడో మేము చిన్న పిల్లప్పుడు ఎగ్జాక్ట్గా మాకు ఒక 10 years 12 years ఉంటాయనుకుంటా. మేము ఇలా పోయి ఇలా అంటే అడవిలో ఎప్పుడు వండుకొని తినలేదు ఇలాగా. అహోబిలంలో మేము కోడిని కోస్తాం కదా, కోసిన తర్వాత మండపం ఉంటుందన్నమాట ఒకటి. కొంచెం పైన పోతే ఒక మండపం లాగా ఉంటుందన్నమాట. ఎప్పుడైనా సరే మేము ఆ మండపంలోనే వంటలు చేసుకునే వాళ్ళం. ఆ మండపంలోనే తినేసి అన్నీ అక్కడే క్లీన్ చేసుకొని ఇంటికి వచ్చేసేవాళ్ళం అనమాట. కానీ ఈసారి ఏంటంటే కనుక మండపం దగ్గర ఎవరిని వంటలు కానీ అసలు ఏమీ పెట్టనివ్వట్లేదంట. అన్ని రోజులన్నీ మారిపోయినాయి అబ్బా. అసలు ఒకప్పుడు మేము చూసిన పాములేటి నరసింహస్వామి, ఇప్పుడు మేము చూస్తున్న పాములేటి నరసింహస్వామి టోటల్గా డిఫరెంట్ ఉందన్నమాట. అంతా మారిపోయింది. కానీ దానికంటే ఇది ఇంకా బాగుందనుకోండి. అంటే చుట్టూ అడవి, అడవిలో ఇలా వండుకొని తినడం చాలా బాగుందన్నమాట. అదొక ఎక్స్పీరియన్స్ అయితే ఇదొక ఎక్స్పీరియన్స్ అనమాట. చాలా ఇయర్స్ తర్వాత వెళ్ళినా కూడా మంచిగా ఎంజాయ్ చేసి వచ్చాం మేమైతే కనుక.
యాడికి పోతున్నా పట్టుకో.
మూతి అబ్బే మూతి అబ్బా
యాడికి యాడికి పోతున్నావు?
అబ్బా
ఈ ప్రపంచం అంతా వచ్చే దీనికి కావాల్సింది వాళ్ళ తాత, వాళ్ళ జేజీ.
ఏ రట్ట కొడితే అమ్మిని
జేజీ అంతే.
దీన్ని ఆపడం ఎవరి వల్ల కాదు.
నువ్వు గుంజాకు. ఆమె
మీకు.
అన్నమైంది. బో ఏయ్ వేడి వేడి నాటుకోడి కూర కూడా రెడీ అయిపోయింది.
ఇట్రా. ఓయ్
బాబా ఏమన్నా కనపడుతుందమ్మా, కుమ్మిరిసినా కదమ్మా నూనె కారం అన్నీ.
కొవ్వులు కూడా కరిగింటాయి.
అదే నూనె తక్కువ, కొవ్వు కొట్టిన కోడి కొట్టిన కొవ్వు ఎక్కువ. గుర్తులేదు నాకు.
ఒరే నువ్వు వద్దురు, ఈగలు కూడా వద్దుమా వేసేసేవాడు చెప్తున్నా వేసేసేవాడు.
పెప్సీ తాగేసినారు కింద పోయిలా.
అంతకు ముందు నుంచి ఉన్నా.
నువ్వు నాకు గుర్తించావు.
మళ్ళీ వచ్చిన నీళ్ళు
మంచి పని చేసినావు.
చిన్న వీడియో తీమా
5, 25, 5, 26.
ఆన్ చేసినలే.
ఆన్ చేసినావా? అందరు పడాలనా?
నేను వద్దులే.
అందరు పడాలా? ఈ నుంచి వచ్చా అట్టొచ్చా?
పిల్లకు పిల్ల బుర్రలు బుర్రలు పిల్ల అది.
పోతాం.
సార్ అడుగుతా పోతుంటారు పిల్లదానికి మాత్రం. కడుపు నిండా తినరి, ఒక పడక ఏరి ఒక గంట సేపు అంతే.
నైట్ 12 ఏళ్ళకి లేదు అట్లా.
నిద్ర రాదులే. నిద్ర సేపు కూర్చొని నీడనా ఇబ్బో తిని అమ్మడే కదలకుండా పోత పోత సన్నది ఒకటి తీసుకొని.
వరుణ్గా అన్నీ కట్టేసిపోతాము ఈయన్నే.
నేను రేపు పొద్దున్న చేసుకుంటాలేరా.
తాగుకుంటా పోతే.
కట్టేసిపోతాము వరుణ్ గాని ఈయన్నే అంట.
మే ఊరికే సాతను.
పిల్ల చూడి, పిల్ల పిల్ల.
ఏం ఊరుకున్నానా?
చూడు చూడు, పాపలు చూడు, ఆ పాప తింటుంది, ఆ పాప తింటుంది. నీకెందుకు రా, నేను తినబెట్టాలి నీకు? అటు తినరంట, అమ్మని తినిపెట్టాలా? అంతం రొంచేపు వినుకు వీడు రొంచేపు అట్ట అట్టుండగా అది వస్తుంది ఇంకా గిన్నెత్తుకొని.
అంటే అమ్మి తినిపించకుండా మన కొడుకు తినిపిస్తే.
అది చెప్తానులే, నాకు నువ్వే పెట్టాలా, నేను తిన్నా నేను అంటాను ఇంకా. రేపు పిల్లోనికి ఏందిరా నీళ్ళు పోయలే ఎవరే కానీ తీయర్రా నీళ్ళు చాలేమా?
పోసేది.
అన్నీ తీసేసినాము.
చాలేరా.
అయిపోయింది సంసారం మొత్తం, దావడుతున్నాం ఇంకా.
పోందా.
మూటలు ముళ్ళలు సర్దుకోవడాలు, బండిలు ఎక్కడాలు స్టార్ట్ అయినాయి. ఓకే, మొత్తానికి వచ్చేసి మా వనభోజనాలు అన్నీ మొత్తం కంప్లీట్ అయిపోయాయి అనమాట. తిని ఒక గంట సేపు అలా రెస్ట్ తీసుకొని ఇంకా స్టార్ట్ అయిపోయినాం. ఓకే ఫ్రెండ్స్, ఇది ఈ రోజుకి మన చిన్న వీడియో. I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నా. నచ్చితే ఒక చిన్న లైక్ కొట్టండి. ఓకే, బాయ్ బాయ్. మరొక వీడియోతో మేము ముందుకు వచ్చేస్తా.